తొమ్మిదో జత ఇది.
తొమ్మిది
పది ఇంకా ఐదు ఉన్నాయి. ఇంకా
నాలుగే
ఐదు ఐదు పద్నాలుగు వరకు కదా.
పన్నెండే కదా.
అంటే దేవుని సిటీ దేవుని సిటీ పోయింది కదా,
కానీ
కదా
బాబా కోర్టులో బయట రావాలా?
దేవుని సిటీ పోయింది కదా.
లాస్ట్ ఉందా? ఉందా?
అది రెండు తీసేసినాము, అది రెండు లేదు. ఇప్పుడు మామూలుగా ఎట్లుంటే అట్లా.
రెండు ఏం తీసేసారా?
దేవుని సిటీ రెండుకు పోయింది కదా.
రెండుకు పోయిందా?
రెండు పెట్టి అటు నుంచి మూడు నాలుగు ఐదు ఆరు ఇట్లా కన్ కంటిన్యూ.
రెండు తీసేసినారా?
మళ్ళీ దేవుని సిటీ రెండు వచ్చింది, రెండు ఖాళీ
రెండు వచ్చింది.
కానీ గౌరవ పెద్దలు
కాబట్టి ఇది తొమ్మిది. ఇది
పాటిల్ తిమ్మారెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గౌరవం చెప్పండి.
ఇంకా ఐదు జతలు ఉన్నాయి.
ఓకే రైట్, thank you. కానీ నాన్న ఎద్దులు అలాగే ఉన్నాయి. కానీ
ఎనిమిదో జత ఇది ఇప్పుడు కంటిన్యూ అయితే.
తొమ్మిది
అంటే ఈ డ్రాలో తొమ్మిది, మామూలుగా అయితే ఎనిమిది.
ఎనిమిదేనా?
డ్రాలో అయితే తొమ్మిదో జత ఇది, మామూలుగా అయితే ఎనిమిదే.
అట్లా
దేవుని సీటు లేదు కదా ఖాళీ, మనకి ఎనిమిది కానులు ఇప్పుడు.
అట్లా. ఇప్పుడు మీ ఛానల్కి ఏమి ఎట్లా ఇప్పుడు ఏమన్నా పిల్లలు పంపిస్తున్నారా? ఎవరు?
యాంకర్ కమిటీ వాళ్ళతో మాట్లాడి చెప్పినానంట.
ఎంత?
శ్రీ
పదహైదు వందలు నాకు చెప్పినాను, పదహైదు వందలు.
అబ్బో జాగ్రత్త, రాయి రాయి చూసుకోండి.
పదహైదు వందలా? పదహైదు వందలా?
శ్రీ లాల్ స్వామి ఆశ్రతు హుసేన్ స్వామి ఆశ్రతు మామిడికాయల బుల్స్ రంగన్న గారు, ఇస్మాయిల్ గారు, గుల్లపాలెం గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత.
నా
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆతడి డ్రాలో పదవ జత వారు బయలుదేరి రావాలా? రాంపురయ్య స్వామి ఆశ్రతు, బంగారమ్మ తల్లి ఆశ్రతు, ప్రేమ్ కుమార్ గారు, గౌరవ సర్పంచ్, నేమకల్ గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆతడి డ్రాలో పదకొండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? వీరభద్రయ్య స్వామి ఆశ్రతు, బసన్న గారు, ఉద్దహల్లి గ్రామం, బొమ్మనహల్లి మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా?
ఇవన్నీ ఛానల్కి వేస్తారా?
లైవ్ జరుగుతుంది, ఇంకెప్పటికీ దీంట్లోనే ఉంటాయి.
పదహైదు వందలు మాట్లాడినారా?
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇస్మాయిల్ గారు, గుల్లపాలెం గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా, కేకలు కేరింతలు.
యావత్ పరిశోధకులకు, పశు ప్రేమికులకు భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నాకు కొద్ది కొద్దిగా వెనక్కున్నా.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఆరు సెకండ్లుగా పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదవ జత వారు బయలుదేరాల. రాంపులయ్య స్వామి ఆశ్రతు, బంగారమ్మ తల్లి ఆశ్రతు, ప్రేమ్ కుమార్ గారు, గౌరవ సర్పంచ్, నేమకల్లు గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా వారి బయలుదేరాల. ఆహాహా, కేకలు కేరింతలు. ఆహాహా, నాలుగవ రౌండ్ అన్నా పోటీ టచ్ కావాలా? నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇస్మాయిల్ గారు, గుల్లపల్లె గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి.
నా నా
ఆహాహాహా, కేకలు కేరింతలు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదవ జత వారు బయలుదేరావాల. ప్రేమ కుమార్ గారు వచ్చి కాడగట్టాలా?
అవును, B S R bulls అభిలన్ C B L Ongole bulls.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి కూడా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నా నా
పదవ జత వారు బయలుదేరి రావాలా? ప్రేమ్ కుమార్ గారు, గౌరవ సర్పంచ్, నేమకల్ గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా వారి బయలుదేరి రావాలా? ఏడవ రౌండ్.
మిసాల
పో పోలే మంచి పోయాడు అక్కడే పోదాం అక్కడ. నా నా పా పా నువ్వు ముందర బా.
సమయం నాలుగు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అలా పదో జత ఆలస్యంలో వచ్చి కాడు అటుకొని సిద్ధంగా ఉండాలా? వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్. కేకలు కేకలు. ఏమన్నా పదో జత వారు కాడు కనిపించలే? సమయం మూడు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళితే ఐదవ స్థానంలో, పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట అరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ పదవ రౌండ్. కేకలు కేకలు. సమయం రెండు నిమిషాలు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో, ఈ రౌండ్ లో రెండు వందల అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, అటు చివరికి వెళ్తే ఐదవ స్థానంలో. కర్ర రెడీగా ఉండాల? కర్ర బాబు కర్ర.
నా నా కొద్దిగా వెనక్కి రానా అన్న.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం నలభై సెకండ్లు.
వేయండి వేయండి
సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. పదహైదు సెకండ్లు. పది సెకండ్లు.
కదులు అంతా.
ఏమన్నట్లు పలకాయించారు.
భోజనాలు చేయని వారు భోంచేసి వచ్చి టెంట్ల కింద కూర్చొని తిలకించవలసిందిగా కోరుచున్నాం. శ్రీ లాల్ స్వామి ఆశ్రతో మామిడి.
శ్రీ లాల్ స్వామి ఆస్పత్రి, హుసేన్ స్వామి ఆస్పత్రి, మామిడికాయల బుల్స్ ఇస్మాయిల్ గారు, గుళ్యాపాల్యాం గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల రెండు అడుగుల ఐదు దూరాన్ని లాగి తొమ్మిదవ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.